28వ సర్గము. శ్రీరాముడు వర్ష-ఋతువిశేషములను వర్ణించుచు మధ్య మధ్య తన విరహవేదనను ప్రకటించుట, మన సహాయమును పొందిన సుగ్రీవుడు మనకు తప్పక తోడ్పడును అని లక్ష్మణునితో నుడువుట. శ్రీరాముడు వాలిని తుదముట్టించి సుగ్రీవుని కిష్కింధకు పట్టాభిషిక్తుని గావించెను. పిమ్మట ఆ రఘువరుడు ప్రస్రవణగిరిపై మాల్యంతమున నివసించు సమయమున లక్ష్మణునితో ఇట్లనెను: సౌమిత్రి, ఇంతకుముందు మనము ప్రస్తావించుకునిన రీతిగా వర్షాకాలము రానేవచ్చినది. పర్వతముల వంటి మేఘములు ఆకాశమునందు అంతటను వ్యాపించియున్నవి. చూడుము, స్త్రీ 9 మాసములు గర్భమును ధరించి అనంతరము శిశువునకు జన్మనిచ్చినట్లు ఆకాశము సూర్యకిరణముల ద్వారా సముద్రజలములను పీల్చి 9 మాసములు తనలో నిలుపుకొని వర్షరూపమున ఇప్పుడు ఆ జలసంపదను అందించుచున్నది. సోదర, మేఘపంక్తులు వరుసలు అనెడి మెట్ల ద్వారా ఆకాశమునకు చేరి కొండమల్లె గన్నేరు పూలమాలికలతో మనము మన వంశమునకు మూలపురుషుడైన సూర్యభగవానుని అలంకరింపవచ్చును. సంధ్యారాగ కాంతులచే ఎరుపెక్కి ఆర్ద్రమైన తెల్లని మేఘకాంతులచే ఆవరింపబడియున్న ఆకాశము తెల్లని కట్టుగుడ్డతో గూడిన రక్తసిక్తమైన వ్రణమువలె కన్పట్టుచున్నది. పిల్లగాలులే నిట్టూర్పులుగా, సంధ్యారాగములే ఎర్రచందనపు పూతలుగా, తెల్లని మేఘములే వివర్ణమైన పాలిపోయిన ముఖకాంతులుగా ఒప్పుచున్న ఆకాశము కామాతురునివలే కామాతురుడు విరహబాధ కారణముగా నిట్టూర్పులు విడుచుచుండును. విరహతాపము నుండి బయటపడుటకై చల్లని చందనమును పూసికొనుచుండును. ఆ బాధకు తట్టుకొనలేక అతని ముఖమంతయు పాలిపోయియుండును, భాసిల్లుచున్నది. వేసవితాపమునకు వేడెక్కినదై తొలకరిజల్లులకు తడిసిన భూమి విరహతాపముచే వేడికన్నీరుగార్చుచున్న సీతవలే ఆవిరిని వెలిగ్రక్కుచున్నది. మేఘముల మధ్య నుండి తిన్నగ వీచుచు పాటలవర్ణము తెలుపు ఎరుపులతో గూడిన వన్నె గల కలువల చల్లదనమును మొగలి పువ్వుల సువాసనలను తీసుకుని వచ్చుచున్న మందమారుతములను దోసిళ్లతో బట్టి త్రాగుట శక్యమే అని అనిపించుచున్నది. బాగుగా వికసించిన పువ్వులుగల అర్జున వృక్షములతోనూ సువాసనలను వెదజల్లెడి మొగలి పొదలతోనూ ఒప్పుచు ప్రశాంతముగానున్న ఈ ప్రస్రవణగిరి శత్రుమరణానంతరము అర్జున పుష్పమాలలతోడను మొగలి పువ్వుల సుగంధములతోడను అలంకృతుడైన సుగ్రీవునివలె జలధారలచే అభిషేకింపబడుచున్నది. మేఘములనెడి కృష్ణాజినములను వర్షధారలనెడి యజ్ఞోపవీతములను ధరించి వాయువులతో నిండిన గుహలుగల పర్వతములు బ్రహ్మచార్లవలె వేదాధ్యయనమును ప్రారంభించుచున్నట్లుగా తోచుచున్నది. మెరుపులనెడి బంగారు కొరడాలతో కొట్టబడుచున్న ఆకాశము మేఘగర్జనలనెడి ఆర్తనాదములతో తన వేదనను ప్రకటించుచున్నట్లు ఉన్నది. నీలమేఘమును ఆశ్రయించి మెరయుచున్న విద్యుల్లత మెరపుతీగ రావణుని చెరలో శోకించుచున్న సీతాదేవిని స్ఫురింపజేయుచున్నది.
మేఘములు దట్టముగా అలముకునియుండుటచే ఆకాశమున చంద్రుడు, నక్షత్రములు, శుక్రాది గ్రహములు మరుగునబడినవి, కనబడుటలేదు. అందువలన ఆ చీకట్లలో తూర్పు మొదలగు దిశలు తెలియుటలేదు. అట్టి ఈ రాత్రులు ప్రేయసీప్రియుల సుఖానుభవములకు అనుకూలముగా ఉండుటచే వారికి హాయిని గూర్చుచున్నవి. ఓ లక్ష్మణ, ఈ పర్వత శిఖరములపై బాగుగా వికసించిన కొండమల్లెల శోభలను పరికింపుము. తొలకరి జల్లులు పడుటచే కొన్ని చోట్ల అవి భూమి నుండి వెలువడిన ఆవిరిచే కప్పబడియున్నవి, మరికొన్ని తావుల వర్షజల స్పర్శచే కలకలలాడుచున్నవి. కాని శోకమగ్నుడనైన నాకు మాత్రము అవి విరహతాపమును పెంచుచున్నవి. వర్షములు బాగుగా కురియుచుండుటచే దుమ్ములు అణగిపోయినవి, చల్లని గాలులు వీచుచున్నవి. వేసవి కాలతాపములు తగ్గిపోయినవి, రాజుల జైత్రయాత్రలు ఆగిపోయినవి, ఇతర దూర ప్రదేశములకు వెళ్ళినవారు స్వస్థలములకు తిరిగి వచ్చుచున్నారు. భగవద నుగ్రహ వీక్షణములు ప్రసరించినంతనే రజస్తమో గుణములు అంతరించును, భక్తజనుల నిత్య జీవన విధానమున ప్రశాంతి చేకూరును, హృదయతాపములు తొలగును, ఆధ్యాత్మికాది తాపత్రయములు శాంతించును, భవబంధములు తొలగిపోవును, జీవులకు స్వస్థలమైన పరమపదము ప్రాప్తించును. గోవిందరాజీయ వ్యాఖ్య. మానస సరోవరమునందు నివసించుటకు ఆరాటపడు హంసలు, పరమహంసలుగా కీర్తింపబడు సన్యాసులు చాతుర్మాస్య దీక్షల కారణముగా సంచారములు మానుకుని తమ ఆశ్రమములకు చేరిరి. మోక్షకాంక్షకలవారు భగవద్భక్తి పరాయణులు అగుదురు. భగవత్టాక్షముచే లౌకిక కర్మలయందు ప్రవృత్తులు కారు. స్వస్థానమునకు బయలుదేరినవి ఇప్పుడు చక్రవాకములు ప్రియులను చేరినవి. ఎడతెరపిలేని వానల వలన మార్గములు మిగుల దెబ్బతినుటచే రథములు మున్నగు వాహనముల సంచారములు ఆగిపోయినవి. ఆకాశమున మేఘములు చెల్లాచెదరయున్నవి. మేఘములు ఆవరించియున్న చోట ఆకాశము కనబడుటలేదు. అవి అడ్డులేని చోట స్పష్టముగా కనబడుచున్నది. మోహము తొలగని సాధకునకు బ్రహ్మస్వరూపము ద్యోతకము కాదు. అది వీడినంతనే ఆత్మస్వరూపము స్పష్టమగును. ఇంకను అక్కడక్కడ పర్వతములడ్డుకుని యుండుటచే ప్రశాంతముగానున్న సముద్రము వలె భాసిల్లుచున్నది. వేగిస కడిమి పుష్పములతో కలిసి తెల్లగను పర్వతముల ఎందలి గైరికాది ధాతువులతో గూడి ఎరగను ఉన్న వర్షజలములతో ఒప్పుచు నెమళ్ల క్రేంకారముల వలె గలగల ధ్వనులను జేయిచు సెలయేళ్లు వేగముగా ప్రవహించుచున్నవి. భక్తుల హృదయములలో జ్ఞానము, సాత్వక రాజస గుణములు మిశ్రితమైయుండును. వారి ముఖముల నుండి జాలువారెడి భక్తి ప్రేరితములైన భగవన్నుతులు పరిసరములయందు ప్రతిధ్వనించుచుండును. ఈ వర్షాకాలమున తుమ్మెదలవలె నల్లగానుండి కమ్మని రసముతో నిండిన నేరేడు పండ్లను బాగుగా పండి అనేక వర్ణములు గలిగి గాలుల తాకిడికి నేలపై రాలిపడిన మామిడి పండ్లను జనులు మిక్కిలి మక్కువతో తిందురు.
భగవదనుగ్రహముచే జీవులు తమ కర్మలను అనుసరించి శుభాశుభ ఫలములను అనుభవింతురు. మెరుపులనెడి పతాకములతో, కొంగల పంక్తులనెడి పూలమాలలతో, పర్వతశిఖరముల వంటి ఆకారములతో ఒప్పుచు మహాధ్వనులతో గర్జించుచున్న మేఘములు, మెరయిచున్న జయపతాకములతో, తెల్లని పూలమాలలతో, పర్వతశిఖరముల వంటి పెద్ద పెద్ద ఆకారములతో విలసిల్లుచు ఘీంకరించుచున్న యుద్ధరంగమునందలి మదపుటేనుగులవలె అలరారుచున్నవి. లక్ష్మణ, మేఘములన్నీయు బాగుగా వర్షించి యుండుటచే ఆ వాననీటికి పచ్చిక బయళ్లు ఏపుగా పెరిగి కలకలలాడుచున్నవి. నెమళ్ల గుంపులు నృత్యోత్సవములు ప్రారంభించినవి. కనుక మధ్యాహ్న సమయమున కనువిందు గావించుచున్న ఈ వనముల శోభలను తిలకింపుము. కొంగలతో గూడిన మేఘములు జలభారమును మోయిచు ఉరుముచు పర్వతముల యొక్క ఉన్నత శృంగ ప్రదేశములయందు అక్కడక్కడ ఆగుచు సాగిపోవుచున్నవి. హృదయమునందు భగవంతుని నిలుపుకొని భగవంతుని భారమును హృదయమున మోయిచు దైవధ్యానమునందు నిమగ్నులైన జ్ఞానులు నిరంతరము ఆ పరమేశ్వరుని స్తుతించుచు క్రమక్రమముగా తమ పాపములను అధిగమించుచు పరంధామమును చేరుదురు. గర్భధారణార్థము బలాకపక్షులు మేఘములపై మక్కువ జూపుచు వాటిని కలియుటకై సంతోషముతో బార్లు తీరి ఎగురుచున్నవి. ఆ బలాక పంక్తులు గాలికి కదలుచు ఆకాశము యొక్క మెడలో వ్రేలాడుచున్న తెల్లని పద్మముల మాలికలవలే కన్పట్టుచున్నవి. అక్కడక్కడ చిన్న చిన్న ఆరుద్ర పురుగులు గల పచ్చికబయళ్ల గూడిన భూమి అటనట లక్కరంగు చుక్కలు గలిగి ఎక్కువ భాగము చిలుక పచ్చవన్నెతో ఒప్పుచున్న కంబళమును శాలువను కప్పుకున్న స్త్రీవలె రాజిల్లుచున్నది. ఈ వర్షాకాల సమయమున ప్రాణులు గాఢనిద్రలో ఉన్నప్పుడు జీవాత్మ మెల్లగా పరమాత్మను చేరును. నది వేగముగా ప్రవహించుచు సముద్రమును చేరును. సంతోషముతో బలాకపక్షి మేఘమును సమీపించును. యువతి సకామభావముతో సేవించుటకై తన ప్రియుని సమీపించును. వనములన్నీయును నెమళ్ల నృత్యములతో శోభిల్లుచున్నవి. కడిమి చెట్లన్నీను చక్కని కొమ్మలతో పూలతో అలరారుచున్నవి. వృషభములు గోవులు సమానముగా కామ ప్రవృత్తి కలిగియున్నవి. భూమండలము అంతయును పైరు పంటలతో వనములతో విరాజిల్లుచున్నది. ఈ వర్షాకాలమున నదులు పొంగి ప్రవహించుచున్నవి. మేఘములు వర్షించుచున్నవి. మదపుటేనుగులు ఘీంకరించుచున్నవి. వనములన్నీయును కలకలలాడుచున్నవి. ఎడబాటునకు లోనైన యువతీ యువకులు విరహముతో బాధపడుచున్నారు. మయూరములు నాట్యములు చేయుచున్నవి. వానరములు విరివిగా పండ్లు లభించుచుండుటచే నిర్విచారముగా సంతోషముతో ఉన్నవి. సెలయేళ్ల తీరములయందు విహరించుచున్న మదపు టేనుగులు మొగలి పువ్వుల వాసనలను ఆఘ్రాణించి పరమసంతోషముతో పరవశించియున్నవి. జలపాతముల యొక్క మహాధ్వనులకు అవి వ్యాకులపాటునకు లోనై ఢీంకరించుచు మయూరముల క్రేంకారములతో స్వరము కలుపుచున్నవి. జడివానల తాకిడికి మిగుల దెబ్బతిని కడిమి చెట్ల కొమ్మలపై చేరిన తుమ్మెదలకు అంతకుముందే బాగుగా త్రాగిన పూదేనల మత్తు క్రమముగా దిగిపోయినది. నేరేడు వృక్షములకు గుత్తులు గుత్తులుగా ఉండి రససమృద్ధిగల పండ్లు బొగ్గుపొడి ముద్దలవలె నల్లగా అలరారుచున్నవి.
అట్టి పండ్లుగల ఆ కొమ్మలు తుమ్మెదల గుంపులతో నిండిపోయినట్లు కన్పట్టుచున్నవి. మెరుపుతీగలనెడి పతాకములతో ఒప్పుచూ మిగుల గంభీరముగా గర్జించుచున్న మేఘముల యొక్క రూపములు మెరయుచున్న జయపతాకములతో విలసిల్లుచు మిక్కిలి గంభీరముగా ఘీంకారములు సలుపుచూ యుద్ధమునకు సిద్ధమగుచున్న ఏనుగుల యొక్క రూపములవలె విరాజిల్లుచున్నవి. రణరంగమున యుద్ధమునకు సిద్ధముగా ఉన్న మదపుటేనుగు మేఘగర్జనను విని అది ప్రతిపక్ష మునందలి ఏనుగు యొక్క ఘీంకారమేయని తలంచెను. వెంటనే ఆ గజము వనపర్వతముల మార్గమున సాగిపోయి ఎచ్చటను శత్రుగజము కనబడకపోవుటచే అది తన భ్రమయేని భావించెను. వెంటనే అది తన స్థానమునకు మరలెను. ఇచటి వనముల మధ్య ప్రదేశములు కొన్ని చోట్ల తుమ్మెదలు ఢంకారములు చేయుచున్నట్లుగను, మరికొన్ని తావుల నెమళ్లు నృత్యములు చేయుచున్నట్లుగను, మరికొన్ని చోట్ల మదపుటేనుగులు సంచరించుచున్నట్లుగను తోచుచూ అనేక కార్యకలాపములకు ఆశ్రయమయున్నట్లు భాసిల్లుచున్నవి. ఆ వనమధ్య ప్రదేశము కడిమి, సర్జ, అర్జున, మెట్టతామర మొదలగు పుష్పములతో ఒప్పుచూ వర్షజలములతో పరిపూర్ణమై మత్తిల్లిన నెమళ్ల కలరవములచే నృత్యములచే విలసిల్లుచుండుట వలన అది మధుశాలవలె తోచుచున్నది. రంగురంగుల రెక్కలుగలవి దప్పిగొన్నవి అగు ఆ చాతకపక్షులు ఇంద్రుననుగ్రహముచే కురిసి తామరాకుల మీద పడి మంచి ముత్యములవలె మెరయుచున్న ఆ వర్షజలమును సంతోషముతో త్రాగుచున్నవి. తుమ్మెదలంకారములే తంత్రీవాద్యములుగా, కప్పల బెకబెకలే కంఠతాళములుగా, మేఘగర్జనలే మృదంగధ్వనులుగా మిళితములై వనములలో సంగీతము సాగుచుండెను. ఆ తంత్రి, తాళ, మృదంగ వాద్యములకు అనుగుణముగా పింఛములే ఆభరణములుగా నెమళ్లు కొన్ని పురివిప్పి లయబద్ధముగా నృత్యము చేయుచున్నవి. క్రేంకారములతో రాగయుక్తముగా గానము చేయుచున్నవి. మరికొన్ని వృక్షాగ్రభాగమున నిలిచి ఆ గానానందమును పొందుచున్నవి. ఈ విధముగా ఆ వనములు సంగీతమయములై తోచుచున్నవి. పలు రూపములు, ఆకృతులు, రంగులు, ధ్వనులు గలవి బాగుగా నిద్రలో మునిగియున్నవియగు కప్పలు మేఘగర్జనలకు మేల్కొని వర్షాకాలపు మేఘములు కురియుచున్న జలధారల తాకిడికి లోనై బెకబెకలు చేయుచున్నవి. చక్కని స్తన సౌభాగ్యముగల నూతన వధువు కామావేశమునకు లోనై లజ్జను ప్రక్కనబెట్టి పండ్లు, పాలు, చందనాది కానుకలతో తన భర్తను చేరుచున్నట్లు వర్షములకు ఉప్పొంగిన నదులు చక్రవాకములనడి స్తనములతో ఒప్పుచు మర్యాదలను ఉల్లంఘించి గట్లను కూలగొట్టుచు నూతనములగు ఫలపుష్పాది బహుమతులతో తమపతి అయిన సముద్రుని జేరుటకు పరుగులు దీయుచున్నవి. నల్లని మేఘములపై చేరిన జలములతో నిండిన నల్లని మేఘములు దావాగ్నిచే దగ్ధమగుచున్న శైలములపై సమూలముగా కారుచిచునకు కాలిపోవుచున్న మరికొన్ని పర్వతములవలె ఒప్పుచున్నవి. అచటి వనములలోని నెమళ్లు సంతోషముతో చక్కగా క్రేంకారములు సలుపుచున్నవి. ఆరుద్రపురుగులతో నిండియున్న పచ్చిక బయళ్లు కనువిందుగావించుచున్నవి. కదంబ, అర్జున పుష్పముల సువాసనలు గుబాళించుచున్నవి. అట్టి రమ్యవనములలో గజములు సంచరించుచున్నవి. సరస్సులలోని పద్మముల కేసరములు తొలకరివానల జలధారలకు దెబ్బతినగా వెంటనే తుమ్మెదలు వాటిని వీడి అప్పుడే వికసించిన కదంబ పుష్పముల కేసరములపై సంతోషముతో వాలుచున్నవి. వర్షాకాలమునందు గజేంద్రములు మదించియున్నవి. వృషభములు సంతోషముతో రంకెలు వేయుచున్నవి. వనములలో మృగరాజులు హాయిగా విశ్రాంతి తీసుకొనుచున్నవి. ప్రకృతి అందచందములతో పర్వతములు మనోహరముగా ఉన్నవి. మహారాజులు జైత్రయాత్రలు మాని కళారాధనతో ఆనందించుచుండిరి. దేవేంద్రుడు విలాసముగా మేఘములతో వినోదించుచుండెను. ఇట్లు ప్రాణులన్నీయును మానసోల్లాసమును పొందుచున్నవి. ఆకాశమున నిలిచియున్న మేఘములు సముద్రఘోషలను మించి గర్జనలు చేయుచున్నవి. అవి తమ వర్షధారలచే నదులను, చెరువులను, సరస్సులను, బావులను, సమస్త భూమండలమును ముంచెత్తుచున్నవి. వర్షములు కుండపోతగా వేగముగా పడుచున్నవి. వాయువులు మహాధ్వనులతో వీచుచున్నవి. నదులు జలములతో ఉప్పొంగి గట్లను తెగగొట్టుచు మార్గములను ముంచివేయుచూ చకచకా ప్రవహించుచున్నవి. మానవులచే జలకలశముల ద్వారా మహారాజులు అభిషేకింపబడునట్లు ఇంద్రునిచే ప్రేరేపింపబడి వాయువులచే కొనిరాబడిన మేఘములనెడి జలకుంభములచే అభిషేకింపబడుచున్న పర్వతములు తమ రూపములను వైభవములను లోకమునకు ప్రదర్శించుచున్నట్లు ఒప్పుచున్నవి. మేఘములు ఆకాశమును కప్పివేయుటచే రాత్రివేళ నక్షత్రములుగాని పగటిపూట సూర్యుడుగాని కనబడుటలేదు. భూమి అంతయు జలమయమైనది. అంతటను చీకట్లు దట్టముగా అలముకొనుటచే దిక్కులు స్పష్టముగా గోచరించుటయే లేదు. మహోన్నతములైన పర్వత శిఖరములు వర్షధారలచే పూర్తిగా క్షాళితములై కడుగబడినవై మిక్కిలి ప్రకాశించుచున్నవి. వాటిపై విశాలములైన పెక్కుజలపాతములు ప్రవహించుచుండుటచే అవి ముత్యాలహారములను ధరించినట్లు భాసిల్లుచున్నవి. కొండరాళ్లు అడ్డుపడుట వలన మహాపర్వత శిఖరముల నుండి ప్రవహించు జలపాతముల వేగము ఆగిపోయి అవి నెమళ్ల క్రేంకారములతో నిండిన గుహలలో పడుచున్నవి. అప్పుడు అవి చెల్లాచెదరైన ముత్యాలహారములవలె విరాజిల్లుచున్నవి. పర్వత శిఖరముల నుండి విశాలములై మహావేగముగా ప్రవహించుచున్న జలపాతములు క్రిందనున్న ప్రదేశములపైబడి వాటిని శుభ్రపరచుచున్నవి. అప్పుడు అవి పర్వతగుహలు ధరించిన ముత్యాల హారముల వలె శోభిల్లుచున్నవి. నలుదిక్కులయందు అంతటను పడుచున్న వర్షధారలు స్వర్గస్త్రీలు తమ ప్రియులతో క్రీడించుచున్నప్పుడు తెగిపోయిన కంఠహారముల నుండి రాలిపడుచున్న ముత్యముల వలె ఒప్పుచున్నవి. పక్షులన్నీను తమ తమ గూండ్లకు గూళ్లకు చేరినవి. కమలములు ముకుళించుకుని పోవుచున్నవి. జాజిపువ్వులు వికసించుచున్నవి. దీనిని బట్టి సూర్యుడు అస్తమించుచున్నట్లు తెలియుచున్నది. మార్గములన్నీయును నీటి ప్రవాహములలో మునిగిపోవుట వలన త్రోవలు స్పష్టముగా గుర్తింప వీలు లేకున్నవి. అందువలన ముందునకు సాగిపోవుచున్న రాజుల సైన్యములు తమ తమ జైత్రయాత్రలను మానుకుని వెనుకకు మరలినవి.
భాద్రపదమాసమునందు వేదమును పఠింపగోరిన సామవేద శాఖకు చెందిన బ్రాహ్మణులు అధ్యయనము చేయు సమయము ఆసన్నమైనది. కోసలదేశ ప్రభువైన భరతుడు 4 మాసములకు కావలసిన గృహోపకరణములను సమృద్ధిగా సంపదలను సమకూర్చుకుని ఆషాఢ పూర్ణిమ నాటి నుండి చాతుర్మాస్యవ్రత దీక్షను పూనియేయుండును. నేను వనవాసమునకు బయలుదేరునప్పుడు అయోధ్యా ప్రజల ఆర్తనాదములు పెల్లుబికినట్లు వర్షజలములకు పొంగిన సరయూనది ప్రవాహము యొక్క వేగముగూడ వృద్ధి చెంది యుండుట నిశ్చయము సుమా. శత్రు విజేతయైన సుగ్రీవుడు భార్యను చేరదీసి రాజ్యాధికారమును చేపట్టియున్నాడు. అతడు మిగుల సంతోషమును గూర్చెడి ఈ వర్షాకాలమున సుఖానందములను అనుభవించుచున్నాడు. నాయన లక్ష్మణ, మరి నేనైతే మహారాజ్యాధికారమును జారవిడుచుకొంటిని. నా భార్య అపహరింపబడినది. ప్రస్తుతము నేను ప్రవాహ వేగమునకు కోసికొనిపోయిన నదీతీరమువలే కృశించియున్నాను. నా శోకమునకు అంతు లేకున్నది. వర్షములు విజృంభించి కురియుచున్నవి. అందువలన ఎటు పోవుటకును వీలు లేకున్నది. రావణుడేమో బలమైన శత్రువు. ఈ గడ్డు పరిస్థితుల నుండి బయటపడుట కష్టముగా తోచుచున్నది. ఎటు ప్రయాణము చేయుటకును ఈ సమయము అనువుగాదు. త్రోవలు అన్నియును పాడైపోయియున్నవి. కిష్కింధకు వెళ్ళిచు సుగ్రీవుడు నాకు నమస్కరించినప్పుడు ఈ వర్షాకాల పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని సీతాన్వేషణ ప్రయత్నమును గూర్చి నేను అతనితో ఒక్క ముక్క గూడ చెప్పలేదు. సుగ్రీవుడు ఎంతో కాలము కష్టములను అనుభవించిన పిదప భార్యను పొందగలిగినాడు. ఇక మన కార్యము చాలా శ్రమతో గూడినది. స్వల్పకాలములో అది సిద్ధించునది కాదు. కనుక అప్పుడు అతనితో ఏ మాటయు ప్రస్తావింపదలచుకొనలేదు. సుగ్రీవుడు కొంతకాలము ఆగిన పిమ్మట శరత్కాలము మొదలు కాగానే గుర్తించి అతడే మనకు ఉపకారము చేయుటకు స్వయముగా పూనుకొనగలడు. ఇందులకు సందేహము లేదు. ఓ బుద్ధిమంతుడా! అందువలన అతడు మన కార్యమునకు దిగువరకును పొంగి పొరలుచున్న నదులు శాంతించువరకును నిరీక్షించుచు ఇచటనే ఉండెదను. ఉపకారమును పొందిన వీరుడు ప్రత్యుపకారమును తప్పక చేయును. పొందిన ఉపకారమును మరచి ప్రత్యుపకారమును చేయనిచో సత్పురుషుల మనస్సులు బాధపడును. నలుగురు తనను నిందింతురను భయముతో నైనను సుగ్రీవుడు మనకు సాయపడును. శ్రీరాముడు పలికిన వచనములు భవిష్యత్ కార్యక్రమమునకు అనువుగా ఉన్నట్లు భావించి లక్ష్మణుడు తన ముఖక్వళికల ద్వారా సంతోషమును ప్రకటించెను. పిమ్మట అతడు అంజలి ఘటించి నయనాభిరాముడైన శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ నరేంద్ర! నీవు చెప్పిన రీతిగా నీ కోరిక మేరకు సుగ్రీవుడు మన కార్యములను అన్నింటినీ త్వరలోనే తప్పక నెరవేర్చగలడు. పూజ్యుడవైన నీవు శరత్కాలము వరకు నిరీక్షించుచుండుము. నీవు శత్రు సంహార సమర్థుడవు కనుక శోకరహితుడవై వర్షాకాలము ముగి వరకును ఓపిక పట్టుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 28వ సర్గము.